నెల్లూరు నగరంలో అల్లూరి సీతారామరాజు, శ్రీశ్రీ స్ఫూర్తితో All India Democratic Students Organisation AIDSO ఆధ్వర్యంలో 3 రోజుల పాటు రాష్ట్ర స్థాయి క్యాంపు నిర్వహించారు. విద్యార్థులు సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించాలని Socialist Unity Centre of India SUCI రాష్ట్ర కార్యదర్శి బిఎస్ అమర్నాథ్ విద్యార్థులకు సూచించారు. విద్యార్థి ఆలపించిన శ్రీశ్రీ కవిత అందరినీ ఉత్తేజపరిచింది.
ఘాటెక్కిన గంధక ధూమం, పోటెత్తిన సప్త సముద్రాలు, రగులుకొనే రాక్షసి బొగ్గు, బుగులుకొనే బుక్కాగుండ, వికసించిన విద్యుత్ తేజం, చెలరేగిన జన సమ్మర్దం, కావాలోయ్ నవకవనానికి, కావాలోయ్ నవకవనానికి. రాబందుల రెక్కల చప్పుడు, పొగగొట్టపు ఓంకారధ్వని, అరణ్యమున హరీంద్ర గర్జన, పయోధర ప్రచండ ఘోషం, ఖడ్గ మృగోదగ్ర విరామం, జంజన్నిల షడ్జధ్వానం, కావాలోయ్ నవకవనానికి, కావాలోయ్ నవకవనానికి. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పాడేది పాడించేది, మును ముందుకు సాగించేది, పెను నిద్దుర వదిలించేది, పరిపూర్ణపు బ్రతుకిచ్చేది, కావాలోయ్ నవకవనానికి, కావాలోయ్ నవకవనానికి. Thank you.
ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.